Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం చేద్దాం. సో చాలా తక్కువగా ఉన్నప్పటికీ సో అన్నీ తెలుసుకొని అప్డేట్గా బెటర్, అప్డేటెడ్గా ఉండడం అయితే ఎంతో బెటర్. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మరి ఈ యొక్క వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక మొదటి చూసినట్లయితే ఇక్కడ అందరూ ఉపాధ్యాయ సంఘాల నాయకులందరూ కూడా మరి అదనపు సంచాలకుడు మరి లింగయ్య సార్కి వినతి పత్రం ఇచ్చారు. ఏమని? టెట్టుపై స్పష్టత ఇవ్వాలని చెప్పేసి వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది. సో దీంట్లో భాగంగా మనకు నిన్న వారిని కలవడం అయితే జరిగిందనమాట. సో ఇంకొకటి చూసినట్లయితే మనకు అంటే దేని గురించి అంటే ఇన్ సర్వీసు ఉపాధ్యాయుల సందేహాలపై వీలైనంత త్వరగా వివరణ ఇవ్వాలని చెప్పేసి, మరి పదోన్నతులకు మినహాయింపు ఇవ్వాలని చెప్పేసి మరొకటి రాయడం జరిగింది. సో గ్రేడ్ 1 భాషా పండితులు, స్కూల్ అసిస్టెంట్ పదోన్నతులు పొందడానికి tet రెండో స్థాయి పరీక్ష నుంచి మినహాయింపు ఇవ్వాలని చెప్పేసి మరి రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్తు నేతలు జగదీష్ మరియు నరసింహులు కోరారనమాట. ఈ మేరకు విద్యాశాఖ కమిషనర్ అయినటువంటి దేవసేనకు వినతి పత్రం సమర్పించారు. అంటే దీనిపై అలహాబాదు హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును పరిగణనలోకి తీసుకోవాలని చెప్పేసి కోరారనమాట. టెట్టుపై ఉపాధ్యాయులకు క్లారిటీ ఇవ్వాలి. సో అందరూ కూడా ఉపాధ్యాయ సంఘాలు అందరూ కూడా నిన్న వెళ్ళి వారిని కలిసి సో కోరడం అయితే జరిగిందనమాట. టెట్టు సంబంధించి అదొక అప్డేటు. కానిస్టేబుల్ అభ్యర్థులపై సర్కారు నిర్దయ, కేసుల్లో నిర్దోషిగా తేలితే ఉద్యోగాలు ఎందుకు ఇవ్వరు? ఓకే, సో చాలామంది చిన్న చిన్న కేసులు ఉన్నటువంటి వాళ్ళకి మరి ట్రైనింగ్లో ఇబ్బంది ఉంటూ ఎదురవుతుంది. వీళ్ళకు ఆల్రెడీ వీళ్ళు పోస్ట్ అంటే సెలెక్ట్ అయినా కానీ వీళ్ళకు ఇలాంటి తిప్పలు అనేవి తప్పట్లేవు. ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నా కానీ పట్టించుకొని వైనం, మనోవేదనకు గురవుతున్నటువంటి అభ్యర్థుల కుటుంబాలు, వారిని వెంటనే శిక్షణకు పంపాలని చెప్పేసి బీఆర్ఎస్ నేత మరి ప్రవీణ్ కుమార్ సార్ అయితే నిన్న ట్విట్టర్ వేదికగా కూడా మరి చెప్పడం అయితే జరిగింది, తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఏమంటే కేసులు సాగుగా చూపిస్తూ మరి పోలీసు కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైన శిక్షణకు పంపకుండా ప్రభుత్వం కొందరు అభ్యర్థుల పట్ల నిర్దయ చూపుతుందని చెప్పేసి మరి ప్రవీణ్ కుమార్ సార్ తెలియజేయడం అయితే జరిగిందన్నమాట. సుమారు 1500 మంది అభ్యర్థులు మరి తీరని అన్యాయానికి మరి గురవుతున్నారని చెప్పేసి మనోవేదనకు ఇక్కడ గురవుతున్నారన్నట్టుగా తెలియజేయడం జరిగింది. వాళ్ళు నిజంగా అంటే నిజంగా చాలా కేసుల్లో ఇప్పటికే కొందరు అభ్యర్థులు కోర్టుల్లో నిర్దోషిగా తేలారని స్పెషల్ బ్రాంచ్ నుంచి అంటే ఎస్బీ అధికారుల తుది పరిశీలనలో కూడా మరి అభ్యర్థులు ఆయా కేసుల పూర్తి వివరాలతో పాటు కేసుల్లో నిర్దోషిగా మరి తేలిన కోర్టు కాపీలను కూడా స్వయంగా స్పెషల్ బ్రాంచ్ అధికారులకు అందించారని, అయినా సరే మరి ప్రభుత్వం వీరికి శిక్షణ అవకాశం కల్పించడం లేదని చెప్పేసి నిరుద్యోగులపై ఇంత చులకన భావన ఎందుకని చెప్పేసి ప్రశ్నించారనమాట. సో కానిస్టేబుల్గా ఎంపికైనటువంటి అభ్యర్థులు శిక్షణ ఆర్డర్ కాపీలు ఇవ్వాలని చెప్పేసి మరి ముఖ్యమంత్రి నివాసం చుట్టూ, డీజీపీ కార్యాలయం చుట్టూ మరి గత 2 నెలలుగా మరి తిరుగుతూనే ఉన్నారన్నట్టుగా ఇక్కడ మొత్తం దీని యొక్క సారాంశం. నెక్స్ట్ చూసినట్లయితే దేశంలో నిరక్షరాస్యులకే మరి ఉపాధి ఎక్కువ, 29% పెరిగినటువంటి గ్రాడ్యుయేట్ల నిరుద్యోగ రేటు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, చదువుకున్నోని కన్నా ఏదో సామెత ఉంటుంది కదా, ఇంకా తప్పుగా అనుకోవద్దు ఎవరైనా కానీ. సో ఏమంటే ఇప్పుడు చదువుకున్నోడి కన్నా చదువు రానోడే ఏదో ఒక పని చేసి బతుకుతుండు దేశంలో వాస్తవంగా, ఓకేనా. నైపుణ్యాలకు ఉద్యోగాలకు మధ్య సంబంధం లేకపోవడమే కారణం ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ రిపోర్టు వెల్లడి అనమాట. అంటే దేశంలో ఉన్నత విద్యను చదివిన యువత నిరుద్యోగ రేటు కంటే ఎలాంటి చదువు లేని నిరక్షరాస్యుల నిరుద్యోగుల రేటు చాలా తక్కువగా ఉందంట. అంటే గ్రాడ్యుయేట్ల కంటే ఎలాంటి చదువు రాని వాళ్ళే ఏదో ఒక జాబ్ చేస్తున్నారన్నమాట. ఈ విషయాన్ని స్వయంగా మరి ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషనే మరి వెల్లడించిందనమాట. దేశంలో చదవడం రాయడం రాని వ్యక్తుల నిరుద్యోగ రేటు 3.4%గా ఉంటే చదువుకున్న గ్రాడ్యుయేట్ల అన్ఎంప్లాయ్మెంట్ రేటు 29.1%గా ఉంది. అంటే గ్రాడ్యుయేట్ల కంటే గ్రాడ్యుయేట్ల నిరుద్యోగం రేటు నిరక్షరాస్యుల కంటే దాదాపు 9 రేట్లు ఎక్కువగా ఉంది. అలాగే మహిళల నిరుద్యోగం 76%గా ఉందన్నమాట. సో ఈ సంస్థ స్వయంగా వెల్లడించింది అనమాట. సో ఏదో ఒక జాబు ఇప్పుడు చదువుకున్నోడైతే ఏదన్నా పని చేయడానికి వాడి యొక్క క్వాలిఫికేషన్ అది కూడా కొంచెం అడ్డొచ్చే అవకాశం కూడా ఉంటుంది. అది చదువు రానోడు ఇంకా తక్కువ చదువుకున్న వాళ్ళైతే ఏ పని చేసినా కానీ మనం బతకొచ్చు అన్న విధంగా కూడా మరి చేసుకునే అవకాశం ఉంది. ఏప్రిల్ 28న యూపీఎస్సీ సీశాట్ 2025 స్క్రీనింగ్ టెస్ట్ అండి. సో ఇది 12 వరకు దరఖాస్తుల స్వీకరణ. సో ఏమంటే ఇది UPSC civil services aptitude test ఏదైతే ఉందో ఈ యొక్క నెల 28న నిర్వహించనున్నట్లు తెలంగాణ రాష్ట్ర మైనారిటీ సంక్షేమ శాఖ ప్రకటించిందనమాట. సో స్క్రీనింగ్ టెస్ట్ అనమాట ఇది. సో ఈ నెల 28న ఉదయం 10:30 నుంచి మరి 12:30 గంటల వరకు మరి హైదరాబాద్ జిల్లా కేంద్రంలోని మైనారిటీ గురుకుల పాఠశాలల్లో స్క్రీనింగ్ టెస్ట్ జరగనుందనమాట. సో ఇందులో మరి సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకి 100 మందికి ఉచితంగా మరి ఇవ్వనున్నటువంటి ఐఏఎస్ కోచింగ్కు ఈ టెస్ట్ ద్వారా ఎంపిక చేయనుందనమాట. సో రిజర్వేషన్ల వారీగా కూడా మరి సెలెక్ట్ చేసేటటువంటి అవకాశం కూడా ఉందంట. నెక్స్ట్ ముఖ్యమైనటువంటి అప్డేటు 5819 పోస్టుల భర్తీకి ఈసీ అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మెడికల్ కాలేజీలో మరి రిక్రూట్మెంట్కు పర్మిషన్ ఇచ్చింది. సో మెడికల్ కాలేజీలో స్టాఫ్ నర్స్ రిక్రూట్మెంట్కు మరి ఎలక్షన్ కమిషన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనమాట. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ మెడికల్ కాలేజీలో స్టాఫ్ భర్తీ ప్రాసెస్ ఇప్పటికే ప్రారంభం కాగా ఆన్గోయింగ్ ప్రోగ్రామ్ కింద ఒక 5819 శాంక్షన్ పోస్టులు భర్తీ చేసుకోవచ్చు అని చెప్పేసి ఈసీ క్లియరెన్స్ ఇచ్చిందనమాట.
ఇంటర్ 2024-25 విద్యా క్యాలెండర్ విడుదల. 227 పని దినాలు, 75 సెలవులు ఉంటాయి. సో తెలంగాణలో 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి ఇంటర్మీడియట్ క్యాలెండర్ను మరి ఇంటర్ విద్యా మండలి శనివారం విడుదల చేసిందనమాట. సో దానికి సంబంధించినటువంటి వివరాలు ఇక్కడ మీరు చూడవచ్చు. నెలాఖరులో ఏప్రిల్ నెలాఖరులో 10 ఫలితాలు రానున్నాయంట. తర్వాత ఉపాధ్యాయులకు టెట్టు ఉపాధ్యాయులకు మరి స్పష్టత, టెట్టుపై ఉపాధ్యాయులకు స్పష్టత ఇవ్వండి, ఇంతకుముందుకే చూసాం మనము. రైట్. ఇక ఈ నెల 27 నుండి tet అప్లికేషన్ స్వీకరణ అనేది ప్రారంభం కాగా నిన్న సాయంకాలం వరకు మనకు మరి సాయంత్రం 6 గంటల వరకు వచ్చిన tet అప్లికేషన్లు 17,000 వచ్చాయి. ఈ రోజు వరకు వచ్చిన DSC అప్లికేషన్లు చూసినట్లయితే 78,000 మళ్ళీ కొత్తగా అప్లై చేసుకున్నారు. మొత్తం DSC అప్లికేషన్లు చూసినట్లయితే 2,25,000 అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.